పొద్దున్న నాన్న టిఫిన్ చేయలేదు ఇది తీసుకెళ్లి కొట్లో ఇచ్చేయి కాదు మీ చేత కేసు బాస్ అట్టుకు వెళ్ళిపోయారా కౌన్ ఎలాగైనా బాస్ని తీసుకురారా మన ఊర్లో మనల్ని అవరాపేదేం చూడు ఎలా నోతున్నారు ఏ లాగండి బా షర్టు లాగరా

సరే మీరు చెప్పారు కదా ఏ చేస్తున్నా రే నేను ఈరోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయాన డబ్బులు టైట్ కబడ్డీ ఏం చదివావురా అంటే కోర్చు పేరు కూడా నొట్టు మొండక్కి కొట్లు త్వరకు అంతా ఈడి చేతిలో దెబ్బలు తినాల కట్లు కట్టడానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టాను ఈడ కోసం పెట్టానో అర్థం కావట్లేయ్ డబ్బులుంటే తెచ్చి చెయ్యరా వచ్చేవరం నానే కొట్లు ఉండరు అప్పుడు మనమే కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేస్తాను నా దగ్గర లేవన్నా రేయ్ నీ ఆడితో మాట్లాడిరా నువ్వు వాడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి పెట్టి చేసే వ్యాపారం ఏదైనా ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఒక్కటే బొక్క రే ఏంట్రా ఇన్ని మందులు రాశా ఆడి జబ్బు అంటే తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగులుతుంది కదా అని బాబు నువ్వు వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోబో వెళ్ళు ఒరే ఆర్ఎంపీగా నువ్వు కనిచి వెళ్ళు ముందే కనిచి పదా సరే సరే నువ్వేం అంటే అదవలంతా నాకే తగులుతారు ఏదవలో కూర్చొని తినడానికి వెనకాల ఆస్తులు ఏం లేవు శ్రద్ధగా షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పుట్టు పేరు మీద రాసేస్తూ ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పుడు ఇప్పుడు కావాలంటే సీట్ల నుంచి లమ్మని చెప్పు మేము ఏంటో చూపిస్తాం సింగిల్ హ్యాండ్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో రే నువ్వు నిజంగా అంత బగాడివే అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం నేనే నేనే ఇస్తా ఇదోటి ఏమే ఈ ముసలావిడ మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసర్ రావటానికి టాబ్లెట్ ఇస్తున్నాడు ఏమన్నాండి కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పడితే అది ఇస్తే రేపు ఎవడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఒక మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ చూసుకుంటే అంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకు తరఫేరా ఏం కావాలి ఏంట్రా కొట్టేదమ్ముడు చీటి చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ తోనే కనిపెట్టేయాలి నిన్నురా అదిలేచ్చింది ఏ ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడి ఊరేసుకుని చచ్చిపోతాను అంది అది కాల్తలేమన్నా అయ్యేనా తరి ఊర పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకోవ నాకేమోత్రా ఇందులో ముక్కలు ఏమన్నా మొత్తం ఏరుకుని తప్పి ముక్కలు లేవా తిరుపునాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవర్రా మన అరిగాడు అన్నాడు కదా పెళ్లి సెట్ అయిందంట కాలవ నాలుగు ఎకరాలు ఇస్తున్నారంట ఇప్పుడు అక్కడ ఎకరం ఒక యాభై లక్షలు ఉంటుందా ఎనభై రా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకున్నట్లు నాకు వద్దు నువ్వు తినే నాకు తెలిసి నెక్కలో అరే అది ముందు చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంటదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దా డబ్బులు డిగ్రీ సర్టిఫికేట్ అంటే మల్లేష్ గారు తెలుసు కదా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా లేదనియా మొన్న విస్కీ బ్రాండి కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది ఏంటి అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్ వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయండి ఇక్కడేం అంతా బెగపట్టేసి ఒకటి నీ ఆపిల్ వస్తామని వస్తున్నాను ఎలా తాగితే అలాగే ఉంటుంది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది ఓ వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళింత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దున షాపుకురా రా సరే వెళ్ళు అలాగే ఒక చెడ్డు వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ పిసిగితే మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిలిన వెంటనే నరాలు అని మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి ఏ మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నా ఏ మందు ఎలా తాకాలో చెప్తున్నాడు అదే మీసాలు కూడా సరిగ్గా రాని కుర్రద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాలు అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు సంగతి ఏమే రేపు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది పట్టలు సత్తు పొద్దుంటే విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లోని ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ అరోతారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్ ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదో పంపుతాను రా కావాలంటే మీ ఆవిడ జాకెట్ ముగ్ కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు